ప్రమాణ స్వీకార కార్యక్రమంలో టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు రాగద్వేషాలకు అతీతంగా తాను ముఖ్యమంత్రిగా పనిచేస్తానని చెప్పారు. అంతకుముందు ఎన్డీఏ పక్ష నేతగా తనను ఎన్నుకునే మీటింగులో ఎమ్మెల్యేలను ఉద్దేశించి ప్రసంగించిన చంద్రబాబు నాయుడు మన ప్రభుత్వంలో ఎవరి ఆత్మగౌరవానికి భంగం కలగదు అంటూ కూడా హామీ ఇచ్చారు. అయితే చంద్రబాబు నాయుడు మాటల్లో అలా చెప్తున్నప్పటికీ చేతల్లో మాత్రం కొందరు అధికారుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేందుకు పదే పదే ప్రయత్నిస్తున్నారు అన్న ఒక అభిప్రాయం, ఒక విమర్శ అయితే వ్యక్తమవుతోంది. గురువారం సచివాలయంలో సీఎంగా బాధ్యతలు స్వీకరించే కార్యక్రమం జరిగింది. తాను బాధ్యతలు స్వీకరించే ఛాంబర్లోనికి సిఎస్ను, డీజీపీని, ఇంటెలిజెన్స్ చీఫ్తో పాటు మరికొందరు ఉన్నతాధికారులను మాత్రమే చంద్రబాబు నాయుడు అనుమతించారు. మిగిలిన ఉన్నతాధికారులందరినీ పక్కనే ఉన్న మీటింగ్ హాల్లో కూర్చోబెట్టారు. బాధ్యతలు స్వీకరించిన తర్వాత ముఖ్యమంత్రి మీ దగ్గరికే వస్తారంటూ అధికారులందరినీ పక్కనే ఉన్న హాల్లో కూర్చోబెట్టారు. అయితే ఇంతలో సీనియర్ IAS అధికారిని శ్రీలక్ష్మి హుటాహుటిన ఒక బుకే తీసుకొని చంద్రబాబు నాయుడికి శుభాకాంక్షలు చెప్పేందుకు ఆయన బాధ్యతలు స్వీకరిస్తున్న ఛాంబర్లోనికి వెళ్లే ప్రయత్నం చేశారు. తలుపు తీసుకొని ఆమె లోపలికి వెళ్ళగానే చంద్రబాబు నాయుడు ఆమె వైపు చాలా అసహనంగా చూశారు. ఈ విషయాన్ని ఆంధ్రజ్యోతి రాసింది. అందులో వెంటనే సిఎస్ ఆమె వద్దకు వచ్చి వెళ్ళి పక్కన హాల్లో కూర్చోండి, లోపలికి రావద్దండి అని పంపించారని కూడా మీడియాలో కథనాలు వచ్చాయి. ఎందుకు శ్రీలక్ష్మి పట్ల చంద్రబాబు నాయుడు అంత అసహనంగా చూశారు అంటే ప్రమాణ స్వీకారంలో చెప్పినట్టుగా కాకుండా కొందరు అధికారులపైన రాగద్వేషాల్ని ఆయన ప్రదర్శిస్తున్నారా? ఎందుకు అసహనంగా చూడాల్సిన అవసరం వచ్చింది? దాంతోపాటు మరో సీనియర్ ఐపీఎస్ అధికారి సీతారామాంజనేయులు కూడా ఆ ఛాంబర్లోనికి వెళ్లేందుకు అక్కడికి వచ్చి నిలబడగా తలుపు దగ్గర ఇంటెలిజెన్స్ చీఫ్ వచ్చేసి ఆయన్ని లోపలికి అనుమతి లేదు, వెళ్ళి మీరు అక్కడ కూర్చోండి అంటూ ఆయన్ని కూడా పంపించేశారు. ఈ రోజే కాదు, చంద్రబాబు నాయుడు అధికారంలో టీడీపీ గెలవంగానే సీతారామాంజనేయులు, మాజీ CID చీఫ్ సునీల్ కుమార్, సంజయ్ ఇలాంటి కొందరు కొల్లి రఘురామిరెడ్డి వీళ్ళంతా చంద్రబాబు నాయుడు ఇంటి వద్ద శుభాకాంక్షలు చెప్పేందుకు వెళ్తే గేటు బయటే కానిస్టేబుల్ని అడ్డుకొని వాళ్ళని అందరినీ వెనక్కి పంపించేశారు. అంటే ఆ రోజు కూడా వీళ్ళని అవమానించారు, వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీశారు. వీళ్ళంతా ఏదైనా తప్పు చేసి ఉంటే చట్ట ప్రకారం చర్యలు తీసుకోవచ్చు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఇదిగో మీరు ఇలా తప్పు చేశారు కాబట్టి ఇందుకు ఈ చట్టం ప్రకారం ఇలా మీకు శిక్ష వేస్తున్నామని చెప్పొచ్చు. లేదు నచ్చలేదు వీళ్ళ పనితీరు అనుకుంటే బదిలీ చేయవచ్చు. అలా కాకుండా కనీసం శుభాకాంక్షలు చెప్పేందుకు బుకే తీసుకొని వచ్చినా కూడా ఎందుకు వీళ్ళందరినీ ఇలా చంద్రబాబు నాయుడు పదే పదే అవమానిస్తున్నారు అన్న చర్చ నడుస్తూ ఉంది. ఇదేనా రాగద్వేషాలకు అతీతంగా పనిచేయడం? దాంతోపాటు ఇక బాధ్యతలు స్వీకరించిన తర్వాత అధికారుల వద్దకు వచ్చారు. అధికారులు ఉన్న ఛాంబర్లోనికి చంద్రబాబు నాయుడు వచ్చారు. అక్కడ కూడా కొందరు అధికారుల వైపు చూసేందుకు కూడా చంద్రబాబు నాయుడు ఇష్టపడలేదు. ఇంతలో చంద్రబాబు నాయుడుకి ఇంకా మరింత ఆవేశం వచ్చేలాగా సీనియర్ IAS అధికారి శ్రీలక్ష్మి ఆమె కూడా మరీ వెళ్ళి చంద్రబాబు నాయుడు పక్కనే కుర్చీ వేసుకొని కూర్చున్నారు. అక్కడ ఆమె వైపు చూసేందుకు కూడా చంద్రబాబు నాయుడు ఇబ్బంది పడ్డారు. ఇంతలోనే సిఐడి మాజీ చీఫ్గా పనిచేసిన సునీల్ కుమార్ వచ్చి బుకే ఇస్తే ఆయన వైపు కూడా చూడకుండా ఆ బుకే తీసుకొని అక్కడ పెట్టేశారు. ఆయన పట్లే కాదు, Gopala Kirshna Divedhi వచ్చి కూడా బుకే ఇస్తే ఆయన వైపు కూడా చంద్రబాబు నాయుడు చూడకుండా తీసుకొని అక్కడ పక్కన పడేశారు. Gopala Kirshna Divedhi తో ఇప్పుడే కాదు, 2019 ఎన్నికల సమయంలో కూడా ఆయనతో ఎన్నికల కమిషనర్గా ఉన్నప్పుడు, సీఈఓగా ఉన్నప్పుడు ఆయనతో చంద్రబాబు నాయుడు ఏకంగా ఆయన ఛాంబర్కి వెళ్ళి వాగ్వాదం పెట్టుకున్న ఉదంతం కూడా ఉంది. అది కూడా ఇంకా గుర్తుందేమో. ఆయన వైపు చూసేందుకు కూడా ఇష్టపడలేదు. ఇలా కొందరు అధికారుల పట్ల చంద్రబాబు నాయుడు ఎందుకు ఇలా వ్యవహరిస్తున్నారు అన్నది ఇప్పుడు చర్చ. వాళ్ళ ఆత్మగౌరవాన్ని, వాళ్ళని అవమానించేలా ఇతర అధికారులలో వాళ్ళని కంప్లీట్గా ఐసోలేట్ చేసేలాగా, వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డి మనుషులను ముద్ర వేసేలాగా ఒక ముఖ్యమంత్రి వ్యవహరించడం ఎంతవరకు సమంజసం అన్న అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది. ఆ విమర్శ కూడా గట్టిగా వస్తుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే చంద్రబాబు నాయుడు నిన్న కొన్ని సంతకాల మీద కొన్ని ఫైళ్ళ మీద సంతకాలు చేశారు, కొన్ని హామీల మీద. కానీ మామూలుగా ఎప్పుడైనా సరే అలాంటి జీవోలు ఆయా శాఖల కార్యదర్శుల పేర్ల మీద వస్తాయి. కొందరు కార్యదర్శులుగా ఉన్న అధికారులు చంద్రబాబు నాయుడికి నచ్చకపోవడంతో అసలు వాళ్ళ పేర్ల మీదే కాకుండా మొత్తం జీవోలన్నీ సిఎస్ పేరు మీద రిలీజ్ అయ్యేలా చేసేశారు ఏకంగా. అన్న క్యాంటీన్లకు సంబంధించి శ్రీలక్ష్మి కార్యదర్శిగా ఉన్న ఆమె సంతకం ఉండాలి. ఆమె అంటే చంద్రబాబు నాయుడుకు తెలుగుదేశం పార్టీకి పడదు అన్నది అందరికీ తెలుసు. సో అక్కడ డైవర్ట్ చేశారు. డిఎస్సికి సంబంధించి ప్రవీణ్ ప్రకాష్ చేయాలి సంతకం, ఆయన పేరు మీద రావాలి జీవో. కానీ ప్రవీణ్ ప్రకాష్ని కూడా తెలుగుదేశం పార్టీ తొలి నుంచి కూడా టార్గెట్ చేస్తూనే ఉంది. సో ఆ అవకాశం ఆయనకు కూడా ఇవ్వకుండా ఈ జీవోలన్నీ నిన్న వెలువడిన సంతకాలకు సంబంధించిన జీవోలన్నీ నేరుగా సిఎస్ పేరుని ఇచ్చారు. అంటే కొందరు అధికారుల పట్ల చంద్రబాబు నాయుడు ఎంత అసహనంగా ఉన్నారు, ఎంత వివక్ష చూపబోతున్నారు, చూపిస్తున్నారు అన్నదానికి ఘటనలన్నీ కొన్ని ఉదాహరణలుగా నిలుస్తూ ఉన్నాయి. అయితే వీళ్ళు నిజంగా తప్పు చేశారు, వీళ్ళు జగన్మోహన్ రెడ్డి మనుషులని భావిస్తే బదిలీ చేయవచ్చు, అంతకుమించి ఇంకా ఏమైనా తప్పులు చేసింటే చట్ట ప్రకారం చర్యలు కూడా తీసుకోవచ్చు. కానీ చంద్రబాబు నాయుడు లాంటి సీనియర్ నాయకుడికి ఇలా అసహనంగా చూడడము, వాళ్ళ వైపు చూడకుండా ఉండడం, వాళ్ళ శుభాకాంక్షలు చెప్పేందుకు వస్తే గేటు బయట నుంచి వెనక్కి పంపించడం, ఇవన్నీ చూసే వాళ్ళకు తప్పనిసరిగా కక్షపూరిత రాజకీయాలకే కనిపిస్తాయి కానీ మరోలా కనిపించవు.